నమస్తే. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం Telangana rising twenty forty seven పేరుతోటి హైదరాబాదులో డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో అంతర్జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున ఒక సదస్సును నిర్వహించి రెండు వేల నలభై ఏడు వరకు సాధించాల్సినటువంటి లక్ష్యాలను, సమ్మిళిత అభివృద్ధిలో భాగంగా సాధించాల్సినటువంటి లక్ష్యాలను నిర్దేశించుకొని ముందుకు పోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా అట్టడుగు వర్గాలైనటువంటి ఎస్టీ, ఎస్సీ, మహిళలు, బీసీలు, వెనుకబడిన తరగతులు, వికలాంగులు, పిల్లలకు సంబంధించి ఒక ప్రత్యేక దార్శనిక పత్రాన్ని ఆవిష్కరించింది. అందులో ఈ వర్గాల వారికి ఏమేం చేస్తారో మనం ఇప్పుడు చూద్దాం. రాష్ట్రంలోని అణగారిన, వెనుకబడిన అల్పసంఖ్యాక వర్గాలకు చెందిన కుటుంబాలు, గృహాలు, భూమి, ఉత్పాదక ఆస్తులు, సుస్థిర ఆదాయం పొందేందుకు సహకారం అందించాలని దార్శనిక పత్రంలో ప్రభుత్వం నిర్దేశించుకుంది. మహిళలు, దివ్యాంగులు సహా సంక్షేమ వర్గాలందరికీ సామాజిక రక్షణ కల్పించడంతో పాటు నిరంతర ప్రోత్సాహకాలు అందించనుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు విద్య, వైద్యం, జీవనోపాధి, ప్రభుత్వ సర్వీసుల్లో సమాన వాటా, సామాజికంగా వెనుకబడిన వర్గాల వారికి పరిపాలనా నాయకత్వం, ఆర్థిక వ్యవస్థలో భాగస్వామ్యం కల్పించనుంది. మహిళా స్వయం సహాయక బృందాలకు ప్రభుత్వ రంగ బ్యాంకుల ద్వారా రానున్న ఐదు సంవత్సరాల్లో లక్ష కోట్ల రుణాలను లక్ష్యంగా పెట్టుకుంది. మహిళా సాధికారతకు పెద్దపీట వేసింది. మహిళా పారిశ్రామికవేత్తల కోసం ప్రత్యేక క్లస్టర్లను ఏర్పాటు చేయనుంది. మహిళల కోసం ప్రత్యేక గిగ్ వర్కర్ల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయనుంది. ప్రభుత్వం చేపట్టనున్న ఇంకొన్ని చర్యలు: బాల్య వివాహాలను నిర్మూలన, అనాథ బాలల సంరక్షణపై ప్రత్యేక విధానం, పని ప్రదేశాల్లో శిశు సంరక్షణ కేంద్రాల ఏర్పాటు, తద్వారా ఉపాధి అవకాశాల్లో మహిళల భాగస్వామ్యం పెంపు, టీ హబ్, వి హబ్ల అనుసంధానంతో మహిళలకు నూతన ఆవిష్కరణలపై సాయం, ఏఐ సాంప్రదాయేతర ఇంధన రంగం, సెమీ కండక్టర్లు తయారీ రంగాల్లో అత్యాధునిక పరిశోధనలు, మెరుగైన ఉపాధి అవకాశాల కోసం ప్రత్యేక మహిళా టెక్ ఫెలోషిప్ల మంజూరు, హైదరాబాద్ మినహా ముప్పై రెండు జిల్లాల్లో నూట పది కోట్లతో మహిళా శక్తి భవన్ల నిర్మాణం, అరవై ఏళ్లు పైబడిన వారికి ఆరోగ్యం, భద్రత, ఖచ్చితమైన ఆదాయం, మొబైల్ వైద్య సేవలు, మౌలిక సదుపాయాల కల్పన, వారి కోసం ప్రత్యేకంగా జాబ్ పోర్టల్ను ఏర్పాటు చేయనున్నారు. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లోని దివ్యాంగులకు ఉపయోగపడే, స్వతంత్ర జీవనానికి సహాయకారిగా ఉండే సామాజిక స్టార్టప్లు, చిన్న తరహా పరిశ్రమలకు అవసరమైన ఇన్నోవేషన్ గ్రాంట్లు, రాష్ట్రంలో దివ్యాంగులందరికీ విశిష్ట గుర్తింపు కార్డులను జారీ చేసి సమ్మిళిత అభివృద్ధికి బాటలు వేయనుంది. Thank you for watching.